హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏపీ గవర్నమెంట్ తెలుగు సాయం అనేటువంటి దాంట్లో వర్క్షీట్ చూస్తున్నాము. రెండో వర్క్షీటు. క్రింది పేరాను చదవండి. 4 అక్షరాల పదాలను కింద గీత గీయండి. మరుసటి రోజు ఉదయం లేవగానే పక్షి గుర్తు వచ్చిందనమాట అతనికి. గబగబా బయటకు వెళ్ళి తీగ వైపు చూశాడు. అక్కడి దృశ్యము చూసి ఆశ్చర్యపోయాడు. ఒక పిచ్చుక అలాగే ఉంది, కానీ పిచ్చుక చుట్టూ ఇతర పక్షులు చేరాయి. తీగకు ఇరుక్కున్నటువంటి పిచ్చుక నోరు తెరిచి ఉంది. పక్షులన్నీ దాని నోటికి ఆహారాన్ని అందిస్తూ ఉన్నాయి. రవి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మ చేయి పట్టుకుని బయటికి లాక్కొచ్చాడు. చూడమ్మా, ఈ పక్షులన్నీ దానికి తిండి పెడుతున్నాయి. అమ్మ కూడా ఆశ్చర్యంగా చూసింది. రవికి ఇదంతా ఆశ్చర్యంగా వింతగా అనిపించింది. నిజమే, ఆ పక్షులన్నీ ఈ కష్టంలో ఉన్నటువంటి పిచ్చుకకు సహాయం చేస్తున్నాయి, కానీ మనిషి మాత్రము పట్టించుకోవడం లేదు. అందరూ చూసి కూడా చూడనట్లు ఉంటున్నారు అనుకున్నాడు. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వచ్చాడు. రవి ఆశగా, నాన్న నాన్న, ఈ పిచ్చుక చూడు, పాపం తీగలో ఇరుక్కుపోయింది, దాన్ని ఎలాగైనా కాపాడదాం నాన్న అన్నాడు. ఈ తీగలు చాలా పైకి ఉన్నాయిరా, దానిపైకి ఎక్కడం చాలా కష్టము, అందులోనూ కరెంటు తీగలు, మరి దాన్ని ఎవరు కాపాడతారు నాన్న అని అడిగాడు అనమాట రవి. ఈ యొక్క పేరాను 4 అక్షరాల పదాలు చూద్దాము. మరుసటి ఉదయము లేవగానే గబగబా తీగ వైపు ఇరుక్కున్న పక్షులన్నీ ఆహారము ఇంట్లోకి పట్టుకుని బయటికి పక్షులన్నీ ఆశ్చర్యము చూసింది ఇదంతా వింతగా పిచ్చుకకు పక్షులన్నీ ఆశ్చర్యము చూసింది ఇదంతా వింతగా పిచ్చుకకు సహాయము అందరూ చూడనట్టు ఉంటున్నారు. అక్కడికి ఎలాగైనా కాపాడుదాం ఉన్నాయిరా కరెంటు. క్రింది అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను రాయండి. నా, గే, చే, పై అనేటువంటి అక్షరాల్లో వచ్చేటువంటి నామము, గెల, చేను, పైసలు. వాటిలో కొన్ని పదాలు రాసాము. నారాయణ, నాంది, గెలుపు, గెంతడం, చేతులు, చేమదుంప, పైకం, పైకి. నిఘంటువు ఆధారంగా అర్థాలు రాయండి. ఆశ్చర్యము, అద్భుతము, వింత, చూడనిది ఏదైనా చూసినప్పుడు మనకు వింతగా ఉంటుంది. సో నవీనత అని కూడా చెప్పచ్చు అనమాట. ఆసక్తి అని కూడా చెప్పచ్చు. తర్వాత వచ్చేసి పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటి రాయండి. రవికి ఆశ్చర్యం కలిగించిన దృశ్యం ఏమిటి? రవి వాళ్ళ నాన్నతో ఏమన్నాడు? అందమైనటువంటి గీతల్లో అందంగా రాయండి. పక్షులన్నీ కష్టంలో ఉన్న పిచ్చుకకు సహాయం చేస్తున్నాయి. పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటి రాద్దాము. రవికి ఆశ్చర్యం కలిగించినటువంటి దృశ్యం ఏమిటి? ఆ పిచ్చుక అలాగే ఉంది ముందు రోజు వలె, కానీ పిచ్చుక చుట్టూ ఇతర పక్షులు చేరాయి. తీగకు ఇరుక్కున్నటువంటి పిచ్చుక నోరు తెరిచి ఉంది. ఆ పక్షులన్నీ వాటి నోటికి ఆహారాన్ని అందిస్తున్నాయి. దీన్ని చూసి ఆశ్చర్యం కలిగించింది అనమాట. ఆశ్చర్యం కలిగించిన దృశ్యము చూస్తూ ఉన్నాడు అనమాట. రవికి ఇదంతా వింతగా అనిపించింది. రవి వాళ్ళ నాన్నతో ఏమన్నాడు? రవి వాళ్ళ నాన్నతో ఆశగా, నాన్న నాన్న, ఆ పిచ్చుక చూడు, పాపము తీగలో ఇరుక్కుపోయింది, దాన్ని ఎలాగైనా కాపాడుదాం నాన్న అన్నాడు. చక్కగా వచ్చేసి రాద్దాము. పక్షులన్నీ కష్టంలో ఉన్నటువంటి పిచ్చుకకు సహాయం చేస్తున్నాయి.